ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. మాఘపురాణం ఏడవ అధ్యాయం. ఈ ఏడవ అధ్యాయంలో మృగశృంగుడు యముని గూర్చి వ్రతమాచరించుట ఈ కథ ఏంటో తెలుసుకుందాం. ఆ విధంగా ఏనుగుకు శాప విమోచనమైన తరువాత మరలా మృగశృంగుడు కావేరీ నదిలో దిగి అకాల మృత్యువు వాతపడిన ఆ ముగ్గురు కన్యలను బ్రతికించుటకు యమధర్మరాజును గూర్చి ఘోర తపస్సు చేయనారంభించాడు. నిశ్చల మనస్సుతో తదేక దీక్షతో యముని గూర్చి ధ్యానించుచుండగా మృగశృంగుని కఠోర దీక్షకు యముడు సంతోషించి ప్రత్యక్షమయ్యి, మృగశృంగ, నీ కఠోర దీక్షకు పరోపకార పరాయణతకు నేనెంతగానో సంతోషించితిని. నా గురించి ఇంత దీక్షతో ఎవ్వరూ తపస్సు చేసి ఉండలేదు. నీకేమి వరము కావలయునో కోరుకొనుము, నీ కోర్కె నెరవేర్చెదను అని యముడు అన్నాడు. ఆ పలుకులు విని మృగశృంగుడు కన్నులు తెరిచి చూడగా యముడు తన ఎదుట నిలబడి ఉన్నాడు. వెంటనే చేతులు జోడించి, మహానుభావ, ఎంతటి తపస్సాలురకైనను దర్శనమివ్వని మీరు నాలాంటి సామాన్యునికి మీరు దర్శనమిచ్చుట నా పూర్వజన్మ సుకృతం తప్ప వేరు కాదు కదా. అకాల మరణమునకు పాల్పడిన ఆ ముగ్గురు కన్యలను బ్రతికించి నన్ను సంతృప్తుణ్ణి చేయుము అని భక్తితో ప్రార్థించాడు. మృగశృంగుని పరోపకార బుద్ధికి దయార్థ హృదయమునకు యముడు సంతోషించి అతని కోరిక ప్రకారం ఆ ముగ్గురు కన్యలకు ప్రాణదానము చేయవలెనని మనసున తలచి, మృగశృంగ, నీ భక్తికి మెచ్చితిని, నీ పరోపకార శ్రీకార బుద్ధి నన్ను ఆకర్షించినది, నీకు జయమగుగాక అని యముడు దీవించగా, మహాపురుష, మిమ్ము సంతోషపెట్టుట సామాన్యమైనది కాదు. మిమ్ము స్తోత్రము చేసిన వారికి, స్తోత్రము విన్నవారికి వృద్ధాప్యము మరణములు కలుగవు. అట్టి వారికి అన్ని విధముల శుభములు కలిగే విధంగా అనుగ్రహింపుము అని ప్రార్థించగా, అటులనే నీ కోరిక సఫలమగుగాక అని యమధర్మరాజు దీవించి అదృశ్యుడయ్యను. అది ఈ విధంగా మృగశృంగుడు ఆ ముగ్గురు కన్యల కోసం యమధర్మరాజు గురించి తపస్సు చేసి యమధర్మరాజు ప్రత్యక్షమవగానే ఆ ముగ్గురు కన్యలను తిరిగి బ్రతికించమని ప్రాధేయపడి ఆ ముగ్గురు కన్యలను బ్రతికించాడనమాట. ఇది మృగశృంగుడు యముడి గురించి వ్రతమాచరించిన కథ. ఇక రేపటి అధ్యాయంలో యమలోక విశేషాలను ఎనిమిదవ అధ్యాయంలో తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం తత్సత్. స్వస్తి.